Hyderabad railway స్టేషన్లో ఉన్న సికింద్రాబాద్ నుండి కాశీకి అయితే నేను ఒక్కనే వెళ్ళబోతున్నా. నాకైతే ఎప్పటి నుండో కాశీకి వెళ్ళాలని ఒక పెద్ద కోరిక. ప్రజెంట్ అదైతే నాకు నెరవేరబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక్కనే కాశీకి వెళ్తున్నా. నేను వెళ్తూ మీకోసం ఈ వీడియో తీశాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. నేను కాశీకి వెళ్ళాలని ఎంత ఉత్సాహంగా ఉన్నానో అంత ఉల్లాసంగా ట్రైన్ కూడా ఫాస్ట్గా వెళ్తూ ఉంది. మేబీ మీరు కానీ కాశీకి వెళ్ళాలనుకుంటే ట్రైన్లో వన్ మంత్ ముందుగా టికెట్స్ అనేది బుక్ చేసుకోండి. లేకుంటే దొరకడానికి చాలా కష్టపడతారు, అస్సలు దొరకవు. జర్నీ టైం చెప్పాలంటే ట్వంటీ ఎయిట్ అవర్స్ నుంచి థర్టీ ఫోర్ అవర్స్ వరకు జర్నీ టైం అనేది పడుతుంది. నా అనుభవానుసారం మీకు చెప్తున్నా, మీరు కాశీకి ట్రైన్లో వెళ్తున్నారంటే ఇంటి దగ్గర నుండి ఫుడ్ అనేది ఏదైనా ప్రిపేర్ చేసుకొని రండి. లైక్ పూరీలు, చపాతీలు, కర్రీ పొడి ఇలాంటివి మీతో పాటు తీసుకొని వెళ్ళండి. మీకు ఒక చిన్న మాట చెప్తాను, మీకు ట్రైన్లో ఏమైనా తినాలనిపించింది అనుకో, లైక్ వెజిటేబుల్ రైస్ ఇలాంటివి ఏమైనా, వెజిటేబుల్ రైస్ ఇస్తాడు, అందులో ఒక కర్రీ ఇవ్వడు. కానీ మీ చేతిలో ఒక పచ్చిమిర్చి చేతిలో పెట్టి వెళ్తాడు. జాగ్రత్త, ఏమైనా మీతో పాటు ఫుడ్ ఐటమ్ అనేది తీసుకొని వెళ్ళండి.
संख्या एक दो दो तीन सात वाराणसी से चलकर सुल्तानपुर, लखनऊ, अम्बाला के रास्ते जम्मू तवी को जाने वाली अपने निर्धारित समय बारह बजकर चार मिनट वाली प्लेटफॉर्म क्रमांक नौ से चलकर रविवार नौ छह गाड़ी संख्या एक दो दो तीन सात।
ఇక నేనైతే వారణాసికి రీచ్ అయిపోయాను. నా వెనుక కనిపిస్తున్నది వారణాసి రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి కాశీపట్నానికి ఎలా వెళ్ళాలి, కాశీలో శివుడిని ఎలా దర్శించుకోవాలి, హరిశ్చంద్ర ఘాటు ఎక్కడ చూడాలి, గంగా స్నానానికి ఎక్కడికి వెళ్ళి స్నానం చేయాలి, ఇవి అయితే నాకేం తెలియవు అనుకుంటున్న సమయంలో ట్రైన్లో ఈ ఇద్దరు అంకుల్స్ కాశీ గురించి మాట్లాడుతూ ఉంటే నేను విని ట్రైన్లో ఈ ఇద్దరు అంకుల్స్ని నేనైతే పరిచయం అయితే చేసుకున్నాను. ఈ అంకుల్ వాళ్ళు నెగిటివ్ ప్లేస్ వచ్చి హైదరాబాదే అని చెప్పారు, లోకల్ అని చెప్పారు. నన్నైతే ట్రైన్లో చాలా బాగా మాట్లాడించారు, రిసీవ్ కూడా బాగా చేసుకున్నారు ట్రైన్లో.
మేము వెళ్ళి తీసుకెళ్ళి అన్నీ చూపిస్తాం.
యాక్చువల్గా వీళ్ళు ఐదు ఆరు టూర్లు వచ్చినారంట వారణాసికి.
ఇక మేమైతే స్టేషన్ బయటకు వచ్చి ఆటో స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ నుండి మైదాగిన్ చౌరస్తా అనే చోటుకైతే వెళ్ళాలి. అక్కడ రూమ్స్ బాగా ఉంటాయని చెప్పారు అంకుల్ వాళ్ళు. Three months back already stay చేశామన్నారు. అక్కడైతే దర్శనానికి, గంగా స్నానానికి అంతా కంఫర్టబుల్గా దగ్గరగా ఉంటుందన్నారు. అక్కడికే వెళ్తూ ఉన్నాం మేమైతే ఇప్పుడు ప్రజెంట్. రైల్వే స్టేషన్ నుండి మేము వెళ్ళబోయే చోటుకైతే టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడు త్రిశూలం, అక్కడైతే మమ్మల్ని డ్రాప్ చేశాడు. అక్కడ నుండి మేము ఉండబోయే చోటుకి సత్రం దగ్గరికి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఆటో అతనైతే ఒక్కొక్క మనిషికి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు. ఇదే ఆ సత్రము, కొన్ని కొన్ని అతిథి గృహం. నాకైతే మస్తు అనిపించింది, పేరు భలే ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళైతే వీటిని ఎవరు రూమ్స్ అనరు, సత్రం అంటారు. మేము ఉండబోయే సత్రం అయితే ఇదేను. నేనైతే కింద పడుకోవాలేమో అనుకున్నాను, పర్లేదు డబుల్ కాట్ బెడ్ అయితే ఇచ్చాడు. మీరు కానీ ఫ్యామిలీతో లేడీస్ అయితే వస్తే ఇక్కడ ఈ సత్రంలో ఉండడానికి అయితే వర్తబుల్ అయితే కాదు, కేవలం మగవాళ్ళు అయితే ఉండొచ్చు. ఇక్కడ ఉన్న రూమ్స్కి అయితే జాయింట్ వాష్రూమ్స్ అనేటివి ఏమైతే లేవు. మొత్తం అన్ని రూమ్స్కి కలిపి వాష్రూమ్స్ అనేది కొన్ని సపరేట్ కట్టినారు ఆ సందులో. ఆ సందులోకి వెళ్తే స్నానానికి వాష్రూమ్స్కి అక్కడే యూజ్ చేసుకోవచ్చు. రూమ్ రెంట్ వచ్చి ఒక్క రోజుకి నాలుగు వందల రూపాయలు. ఇప్పుడు మేము ముగ్గురము కలిసి ఉన్నాం, అందువల్ల ఒక్కొక్కరికి మూడు వందల ముప్పై రూపాయలు ఛార్జ్ అయింది.
మొత్తానికైతే రెడీ అయినాం. ఇప్పుడు కాశీ విశ్వేశ్వర స్వామికి దర్శనానికి వెళ్తున్నాం. రెడీ అయ్యి అంకులు ముగ్గురు రెడీ అయినారు బాగా.
రూమ్ తీసుకుంటున్నామంటే ఎక్కడంటే అక్కడ తీసుకోకండి. మొత్తం దర్శనానికి నాలుగు గేట్లు అనేటివి ఉంటాయి. ఆ నాలుగు గేట్ల మధ్యన ఎక్కడో ఒక చోటు తీసుకోండి దగ్గరలోను. మాకు ఇటు వెళ్ళినా బై కాలభైరవేశ్వర స్వామికి దగ్గరే, ఇటు వెళ్ళినా దర్శనానికి దగ్గరే, మణికర్ణిక ఘాట్కి దగ్గరే, అన్నిటికీ దగ్గరేను. మొత్తానికి ఇది ఫోర్త్ గేటు. ఫోర్త్ గేట్ నుండి ఆ టెంట్ కనపడుతుంది చూడు, ఆ టెంట్ నుండి లోన్కి అయితే వెళ్ళాలి. సెక్యూరిటీ చెకింగ్ అనేది ఉంటుంది. ఇంకా ఫస్ట్ సెక్యూరిటీ వాళ్ళైతే ఫోన్ తీసబోతున్నా, వాచ్ కట్టకపోతున్నా ఏమి అనరు. నేను వేలు చూపిస్తున్నాను చూడు, ఆ రూట్ అంటే దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కాశీపట్నం అంతాను. మీరు ఒకవేళ ఏమన్నా ఎకసెకలు అయితే చేశారనుకో, వాళ్ళు చేయాల్సింది చేస్తారనమాట. కానిస్టేబుల్ అనేది లేదు, ఎస్ఐ అనేది లేదు, మొత్తం అందరి చేతుల్లోనూ గన్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి వాళ్ళకి. టెంపుల్ లోనికి వచ్చాక మనకి షాప్స్ అయితే ఈ విధంగా కనపడుతూ ఉంటాయి. వెనక కనపడుతున్న చూడు అలా. ఇన్ కేస్ మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, షూస్ ఇంకా ఏమన్నా తెచ్చినా కానీ ఆ షాప్స్లో పెట్టచ్చు. ఫ్రీ లాకర్స్ ఇస్తారు. ఏమంటే ఆ షాప్స్లో ఒకవేళ మనం పెట్టినామంటే వాళ్ళ దగ్గర పూలు కానీ పాలు కానీ అభిషేకానికి సంబంధించినవి కొనుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ నా బ్యాక్ సైడ్ వైట్ టెంట్ కనపడుతుంది కదా, అదే సెకండ్ సెక్యూరిటీ అనమాట. అక్కడ ప్రతి ఒక్కరిని చెక్ చేసి లోన్కి అలో అనేది చేస్తారు దర్శనానికి. ఈ గుడి పక్కనే అనేది వాష్రూమ్ అనే వాష్రూమ్స్ అనేవి ఉంటాయి, కావాల్సింది యూజ్ చేసుకోవచ్చు. ఈ వాష్రూమ్ పక్కనే మొబైల్ ఫ్రీ లాకర్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తారు, ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇస్తారు. మన హ్యాండ్ బ్యాగ్ నుండి ఫోన్ వరకు ప్రతి ఒక్కటి ఈ లాకర్స్లో అనేది పెట్టవచ్చు. నా ఫోన్ అయితే ఇప్పుడు లాకర్స్లో ఉంచి టోకన్ తీసుకొని నేనైతే దర్శనానికి వెళ్తున్నాను.
ఈ ఫ్రీ లాకర్స్ అనమాట. ఫోన్లో ఏవైనా ఇంపార్టెంట్ వస్తువులు ఇక్కడ పెట్టచ్చు. ఇక్కడ పెట్టి లోనికి దర్శనానికి.
अरे किस दुनिया में हो भाई? साक्षात नारायण की दुनिया में।
నాకు అంకుల్ వాళ్ళకు కేవలం ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే దర్శనం అయితే అయిపోయింది. అద్భుతంగా జరిగింది దర్శనం అయితే. మేమే కాసేపు టెంపుల్ లోపల కూర్చొని ప్రశాంతంగా బయటకైతే ఇప్పుడు వచ్చాం. మాకు ఇంత తొందరగా దర్శనం ఎందుకు జరిగిందంటే వినాయక చవితి నవరాత్రులు కావున అందువలన ఎక్కువ మంది టెంపుల్కి విజిట్ చేసిన లేదు, అందువలన దర్శనం అయితే తొందరగా అయిపోయింది. దర్శనం ముగించుకొని అలా ఫోర్త్ గేట్ అంటే బయటకు వచ్చామంటే మన ఆపోజిట్గా అన్నపూర్ణాదేవి టెంపుల్ అనేది కనిపిస్తుంది మనకు. మేమైతే ప్రజెంట్ అన్నపూర్ణాదేవి టెంపుల్లో అయితే ఉన్నాము. ఈ టెంపుల్ లోపల అన్నపూర్ణాదేవి దర్శనంతో పాటు కాళికాదేవి, సీతారాముడు, రాధాకృష్ణ బలరాముడు వీరి దర్శనం అయితే ఇక్కడ ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. మీరు విగ్రహాలు చూసుకున్నట్లయితే మనకు పాలరాతి విగ్రహం రూపంలో ప్రతి ఒక్క స్వామి దర్శనం మనకైతే అవుతుంది. మీరు ఫొటోస్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఎంతసేపు అయినా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. లాస్ట్గా నరసింహస్వామి దర్శనం అయిపోతానే అలాగే టెంపుల్లోన కొంచెం ముందుకు వెళ్తే మనకు స్టెప్స్ అనేటివి కనిపిస్తాయి. అక్కడ తెలుగులో ఉచిత భోజనం అని రాసి ఉంటుంది. అక్కడ మనం భోజనం అనేది చేయవచ్చు ఉచితంగా.
మేమైతే ఇంకా ప్రశాంతంగా భోంచేసి కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ సందులోనే ఉందంట కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్. నేనైతే చాలా పెద్ద టెంపుల్ ఏమో అనుకున్నాను, లేదు ఎంత సింపుల్గా ఉందంటే ఒక చిన్న వీధిలో టెంపుల్ అనేది ఉంటుంది. మీరు కానీ తెలియని వాళ్ళతో వెళ్తే టెంపుల్ని ఐడెంటిఫై చేయడానికి చాలా కష్టపడతారు. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా కిటికీ, ఈ కిటికీలో నుండి గుడి గోపురం అయితే చూడాల్సి ఉంటుంది. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో గుడి. ఇక్కడైతే వీడియోస్ తీయొద్దు అంటున్నారు. పద్దెనిమిది శక్తిపీఠంలో కాశీ విశాలాక్షి అమ్మవారు కూడా ఒక శక్తిపీఠం. గుడి అయితే చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో. అంకుల్ వాళ్ళు మేమైతే టీ తాగడానికి వచ్చాము. మా రూమ్ ఆపోజిట్ షాపు. ఆ కప్పు చూసారు కదా, ఆ కప్పులు అనేది మట్టితో చేసి ఉంటారు. ఈ యూపీ సైడ్ అంతా ఇలాంటి కప్పుల్లోనే టీ అయితే తాగుతూ ఉంటారు. ఆరోగ్యానికి అయితే చాలా బెస్ట్. ఇంకా టీ తాగేసి మేము కాలభైరవేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చాము. మీకు అక్కడ చిన్న గుడి అయితే కనిపిస్తుంది కదా, ఆ గుడి లోపనేను కాలభైరవేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకొని రావచ్చు. గుడి బయట ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని రైట్ సైడ్ లోనికి పోవాల్సి ఉంటుంది. నేనైతే దర్శనం చేసుకొని వచ్చాను కాలభైరవేశ్వర స్వామి దర్శనం. ఫోన్ అయితే అలో లేదు, ఫోన్ తీసుకో. ఈ ప్లేస్ పేరు వచ్చి నందిఘాట్ చౌక్. కాశీ పట్టణానికంతా మెయిన్ సెంటర్. మన ఊర్లో ఊరు బొడ్రాయి ఊరు మధ్యలో ఎలా ఉంటుందో ఈ ప్లేస్ కూడా అలాంటిదేను. కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగి స్ట్రైట్ వెళ్తే మనకు లెఫ్ట్ సైడే కాశీ విశ్వనాథ్ మందిరానికి వెళ్ళే ఫస్ట్ గేట్ కి దారి అనేది కనపడుతుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే దశాశ్వమేధ ఘాట్ అనేది వస్తుంది. ఆ ప్రస్తుతానికైతే నేను ఆ ఘాట్ దగ్గరే ఉన్నాను. ఇక్కడే ప్రతిరోజు మనకు గంగాహారతి అనేది ఇస్తూ ఉంటారు. త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ గంగాహారతి నది ఒడ్డున జరిగేది. ఇప్పుడు వాటర్ ఎక్కువ రావడంతో స్టేజ్లన్నీ మునిగిపోయాయి. అందువలన ఇప్పుడు గంగాహారతి అనేది ఒక చిన్న గుడి పైన జరుగుతుంది.
जय गंगे माता मैया, जय गंगे माता, जो नर तुमको ध्याता, जो नर मैया जी को ध्याता, मन वांछित फल पाता। ओम जय गंगे माता, ओम जय गंगे माता मैया, जय गंगे माता। जो नर तुमको ध्याता, जो नर मैया जी को ध्याता, मन वांछित फल पाता। ओम जय गंगे माता।
चंद्र सी जोत तुम्हारी, जल निर्मल आता मैया, जल निर्मल आता। चरण पड़े धोते तुम्हें, चरण पड़े धोते तुम्हें, सो नर तर जाता। जय गंगे माता।
గంగాహారతి ఎప్పుడు నది ఒడ్డునే జరుగుతూ ఉండేది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ రావడంతో గంగాహారతి అనేది ఎక్కడో గుడి పైన అయితే హైట్ మీద గంగాహారతి ఇచ్చారు. నదిలోకి వాటర్ ఎక్కువ రావడంతో హరిశ్చంద్ర ఘాటు, సీతమ్మ ఘాటు ఇలాంటివి చిన్న చిన్న ఘాట్లు దాదాపు ఆరు ఏడు ఎనిమిది ఘాట్లు అయితే మునిగిపోయాయి. మీరు గంగాహారతికి వెళ్ళాలనుకుంటే కొంచెం తొందరగానే వెళ్ళండి. ఐదున్నరకి ఆరు గంటలకి ఆ మధ్యలో లోన వెళ్తే మనకి కూర్చోవడానికి, హారతి చూడడానికి దగ్గరగా కొంచెం ప్లేస్ అనేది మనకు దొరుకుతుంది. లేకుంటే ఎక్కడో చివరికైతే వెళ్ళాల్సి ఉంటుంది. మీరు గంగాహారతి చూడ్డానికి వెళ్ళలేమనుకుంటే నేను ఇందాక నందిఘాట్ చౌక్ అని ప్లేస్ చెప్పాను కదా, అక్కడికి వచ్చి మీరు నిల్చున్నారంటే అక్కడ పెద్ద పెద్ద స్క్రీన్స్తో గంగాహారతి అనేది ఇచ్చేది లైవ్ స్క్రీన్ అనేది చూపిస్తూ ఉంటారు. అక్కడ నిలబడి మీరు గంగాహారతి అనేది దర్శించుకోవచ్చు. నేను కాశీకి వస్తున్నప్పుడు మా వదినకి ఏమైనా తీసుకురావాలా అని అడిగాను. మా వదిన అయితే నీకు నచ్చింది తీసుకొని రా అనింది. అందువల్ల నేను కాశీ మందిరాన్ని చెక్కతో చేసిండేదైతే తీసుకున్నాను. రూమ్లోకి వచ్చి దీన్ని చెక్ చేయాలి. రేపు పొద్దున నేనైతే ఇంకా మణికర్ణిక ఘాట్కి వెళ్ళాలి. కొంచెం తొందరగానే పడుకుంటా. మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతోంది. మేము మణికర్ణిక ఘాట్లోకి అలా వెళ్ళామో లేదో మా వెనక నుండి దహనం చేయడానికి ఒక బాడీని అయితే తీసుకొని వచ్చారు. ఈ మీకు ఈ కట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, దహన సంస్కారాలు చేయడానికి కిలోల ప్రకారం కట్లయితే వీళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్లో అనేది ఎక్కువ శవాలు అనేది కాల్చేవారు ఇదివరకు. ఇప్పుడు వర్షం వచ్చి హరిశ్చంద్ర ఘాటు దాదాపు సగం అంతా మునిగిపోయింది. ఇప్పుడు మణికర్ణిక ఘాట్లోనే ఎక్కువ శవాలు అనేది కాలుస్తున్నారు. ఎందుకంటే మణికర్ణిక ఘాట్ అనేది ఎక్కడో చివర ఉందన్నమాట. అందుకు కొంచెం హైట్లో ఉండడం వల్ల ఇక్కడే శవాలన్నీ తెచ్చి కాలుస్తారు. ఈ మణికర్ణిక ఘాట్ అయితే మునిగిపోలేదు ప్రస్తుతానికి. ఇక్కడ వీళ్ళు ఏం వెతుకుతున్నారో నేను చెప్పనా, కొంచెం డబ్బు ఉన్న వాళ్ళైతే చనిపోయిన వ్యక్తికి చేతికి కానీ మెడలో కానీ కొంచెం బంగారం అలాగే ఉంచి దహనం అనేది చేస్తారు. అలా ఎందుకు చేస్తారో తెలుసా? బతికినంత కాలం నా బంగారం, నా భూమి, నా ఆస్తి, నా డబ్బు అని ఎవరెవరో తల మీద చేతులు పెట్టి మోసం చేసి మా కోసం సంపాదించావేమో, నువ్వు చనిపోయిన తర్వాత దీన్ని కూడా తీసుకొని వెళ్ళలేవు అని ఆత్మకు అర్థమయ్యేలాగా అలాగే ఉంచి బంగారాన్ని దహనం అనేది చేస్తారు అని అక్కడున్న వాళ్ళు నాకు. బ్రదరు, నువ్వు చేసిన కర్మ ఎలా పనిచేస్తుందో ఒక చిన్న కథ రూపంలో చెప్తా, జాగ్రత్తగా విను. ఒక మనిషి తన స్నేహితుల నుండి, తన అన్నదమ్ముల నుండి అన్నదమ్ముల నుండి మోసం చేసి ఆస్తి డబ్బు తను తీసుకున్నాడు. నా కొడుకు నేను కూర్చొని తిన్న రెండు తరాలకు అవుతుంది అని తలుచుకుంటూ పడుకున్నాడు. నెక్స్ట్ డేకి చనిపోయి ఉన్నాడు. అంతే కథ. చనిపోయిన వ్యక్తికి ఆస్తి మీద డబ్బు మీద వ్యామోహం పోకపోవడం వల్ల తేలు జన్మ తీసుకొని వచ్చాడు. తన కొడుకు తన తండ్రి పేరు మీద ఒక పదివేలు దానం చేస్తూ ఉంటే ఆ తేలు రూపంలో ఉన్న తండ్రి వీడు నేను సంపాదించిన డబ్బునంతా వృధా చేస్తున్నాడని కోపం వచ్చి తన కొడుకుని కుట్టడానికి వెళ్ళాడు. తన కొడుకు తేలుని చూసి కాలికి ఉన్న చెప్పుని చేత్తో తీసుకొని చెప్పుతో చంపేశాడు. ఎవరి కోసమైతే సంపాదించాడో తన కొడుకు చెప్పు చేతుల్లోనే మళ్ళీ జన్మలో కూడా చనిపోయాడు. విన్నారు కదా కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో. వంచన చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి.
వరకు మనతో కలిసి ఉన్నారు అంకుల్ అంకుల్ వాళ్ళు. ఇవాళ ఇవాళ వెళ్తున్నారు నన్ను వదిలేసి.
హాయ్ బాయ్.
ఆ, మంచిగా అన్ని చూపించినారు నాకైతే ఇక్కడ ఉండి.
చాలా మంచోడు.
రేపు నేను రేపు టెన్ థర్టీకి నేను కూడా వెళ్తున్నాను. Okay uncle, bye. Right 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 bye uncle.
Right right
Okay, మీరు కూడా బాయ్. కలుద్దాం హైదరాబాద్లో ఎప్పుడైనా.
తప్పనిసరిగా ఇంత మంచిగా మాకు కావాలి.
లే మా అబ్బాయి మ్యారేజ్కి రావాలా compulsory. Seventeen November eighteen dinner compulsory. ఈయనకు ఇక పోయేటప్పుడు ఏమన్నా చెప్పి, ఇక నేను రాత్రి కూడా తీసిండు కదా, ఏమన్నా ఇచ్చేసి ఇక పోండి. ఎందుకంటే రా అర్ధ రాత్రి తీయడం ఏమన్నా.
తప్పకుండా ఇస్తా ఇస్తారు.
ఓకేనా? Okay bye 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 Seenu.
Okay bye
Bye Seenu.
bye uncle, జాగ్రత్తగా వెళ్ళండి.
Okay okay, నేను ఫోన్ చేస్తుంటాను.
ఓకే.
ఓకే అంకుల్, సరే. ఇంకా మనం రూమ్లోనే ఈరోజు ఈ ఈ టైం వరకు, రేపు రేపు ఈ టైం వరకు ఉంటాం.
హరిశ్చంద్ర ఘాటు, సీతమ్మ ఘాటు, మణికర్ణిక ఘాటు ఇలా నది ఒడ్డున పద్నాలుగు ఘాట్లు అనేటివి ఉంటాయి లైన్గాను. ఇవి పడవలో వెళ్ళి చూడాల్సి ఉంటుంది. మనం పడవలో వెళ్ళి చూడాలనుకుంటే ఎక్కడైతే గంగాహారతి నైట్ చూసి ఉంటామో అక్కడికే వస్తే వీళ్ళకి వంద రూపాయలు ఇచ్చామంటే మొత్తం పద్నాలుగు ఘాట్లు చూపించుకొని ఎక్కడైతే మనం ఎక్కామో అక్కడే తిరిగి దింపేస్తారు. ఈ వీడియో సందర్భంగా నా మనస్ఫూర్తిగా ఈ ఇద్దరు అంకుల్స్కి అయితే నేను చాలా thanks అయితే చెప్పాలనుకుంటున్నా. కాశీలో నాకేం తెలీదు, ఇద్దరు అంకుల్స్ దగ్గరుండి ప్రతి ఒక్కటి నాకైతే బాగా చూపించారు. ఈ ఇద్దరు అంకుల్స్ వాళ్ళ జాబ్స్కి రిటైర్మెంట్ ఇచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు మన ఇండియాలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టెంపుల్స్ని అయితే చూశారు. వాళ్ళ ఫొటోస్ కూడా నేనైతే దగ్గరుండి చూశాను. నేను చూసినంత వరకు రిటైర్మెంట్ అయిన వ్యక్తులు ఎవ్వరూ ఇంత పద్ధతిగా ఎంజాయ్ చేయలేదు, వీళ్ళు చేస్తున్నారు. ఇదే విధంగా ఈ ఇద్దరు అంకుల్స్ లైఫ్ బాగుండాలని మనం కూడా కోరుకుందాం.